అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ప్రజెంట్ అమ్మాయిల గురించి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మనకంటే బాగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ అబ్బాయిలతోటి పోటీ పడేసి చదువులోను ఉద్యోగాలలోనూ అలాగే మిగతా యాక్టివిటీస్లోనూ ఎక్కడా తగ్గట్లేదు. సో అలాంటి అమ్మాయిలను చాలామంది ఏమనుకుంటున్నారు అంటే, అమ్మో ఈ అమ్మాయిలా చాలా అసాధ్యులు అనేసి అనుకుంటున్నారు. ఇక అబ్బాయిల గురించి వస్తే పాపం అబ్బాయిలు చాలా అమాయకులండి, వాళ్ళు ఎంత చదివినా అమాయకులే అంటారు. కానీ మనము ఇక్కడే పొరపాటు పడుతున్నాము. అమ్మాయిలు అందరూ అసాధ్యులు కాదు, అలాగే అబ్బాయిలందరూ అమాయకులు కాదు. ఎవరి ప్లాన్లు వాళ్ళకు ఉంటాయి, ఎవరి యాటిట్యూడ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి తెలివి వాళ్ళకు ఉంటుంది. కొంతమంది అమ్మాయిలు కన్నింగ్ తోటి ఉంటారు, కొంతమంది అమ్మాయిలు అమాయకులుగా కూడా ఉంటారండి. ఎంత ర్యాంకర్స్ అయినా సరే, ర్యాంకు తెచ్చుకున్న స్టూడెంట్ అయినా సరే ఒక్కొక్కసారి పప్పులో కాలు వేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళు చదువు వరకు వాళ్ళు ర్యాంకర్స్ కావచ్చు, రియల్ లైఫ్లోకి జీవితంలోకి వచ్చేసరికి ఒక్కసారిగా ఈ ప్రపంచాన్ని చూడటం వలన తప్పొప్పులు అనేది అమ్మాయిలు అబ్బాయిలు తప్పకుండా చేస్తూ ఉంటారు. అది మనకు ప్రతి ఒక్కరికి తెలిసినదే. ఎందుకంటే మనం కూడా చిన్నప్పటి నుంచి ఎంతో మంది మన చుట్టుప్రక్కల వాళ్ళను, మనకంటే బాగా చదువుకున్న వాళ్ళను కూడా చూస్తూ పెరిగిన వాళ్ళం కాబట్టి. ఇక నేను ఎందుకు ఈ విషయం చెప్పాను అంటే, ఇంకొకటి ముఖ్యంగా చెప్తున్నాను, అమ్మాయిలైనా అబ్బాయిలైనా మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వాళ్ళు ఉంటారు. మీరు కొద్దిగా ఏమార్చినారు అనుకోండి, మీరు ఎంతెంత పెద్ద చదువులు చదివి ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా సరేనండి, మీరు చేసే ఈ చిన్న చిన్న తప్పుల వల్ల మీరు జీవితంలో సర్దిద్దుకోలేని తప్పు చేసిన వాళ్ళు అవుతారు. మీరు బ్రతికినంత కాలము మిమ్మల్ని మీరు నిందించుకుంటూ బ్రతకాల్సి వస్తుంది. సో అందుకోసం చెప్తున్నాను, మీరు ఎంత చదివినా, మాకంటే పెద్ద పెద్ద చదువులు చదివినా మేము జీవితాన్ని రుచి చూసిన వాళ్ళము. మేము మా పెద్దల మాట విన్నాం కాబట్టి ఈరోజు ఈ స్థానంలో ఇంత చక్కగా ఉండి చెప్పగలుగుతున్నాము. సో మీరేం చేస్తారంటే, వీలైనంత వరకు మీరు చదువులు ఒకే సమయాన్ని గడిపేశారు. సో పెద్ద చదువుల కోసం బయటికి వెళ్ళారు, అక్కడ ఏం జరుగుతుందో మాకు తెలియదు. అయినా సరే మీరు మీ చదువులు ముగించుకొని బయటికి వచ్చి కొంతమంది క్యాంపస్లోనూ కొంతమంది కష్టపడి ఉద్యోగాలు సంపాదించుకొని ఒక స్థానానికి వచ్చారు. ఒక స్థానానికి వచ్చినప్పుడు మీరు కొంతమంది ఇక్కడే చాలా తప్పు అనేది చేస్తున్నారు. కొంతమంది కాలేజ్లోనే తప్పు చేస్తున్నారు. సడన్గా అంటే రెక్కలు వచ్చిన పక్షుల్లాగా ఫర్దర్ స్టడీస్కు డిగ్రీకి వెళ్ళేసరికి అప్పటి వరకు పంజరంలో ఉన్న రామచిలకనో బర్డ్ లాగానో ఒక్కసారి బయటికి వెళ్ళేసరికి తెలియని తప్పులు కూడా చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ మీరు ఒక ఏజ్ వచ్చాక ఆలోచించుకుంటే చాలా బాధపడతారు. అలాంటి బాధ పడకుండా ఉండాలి అంటే ఇప్పటి నుంచే మీరు మీ ప్లాన్ వేసుకోండి. ఇలాంటి అంటే కొంతమంది అమ్మాయిలలోనూ అబ్బాయిలలోనూ చాలామంది హుషారు వాళ్ళు ఉంటారు. వాళ్ళ స్వార్థం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. వాళ్ళ లగ్జరీ లైఫ్ కోసము మనల్ని ముంచటానికైనా కూడా ట్రై చేస్తూనే ఉంటారు. సో వాళ్ళు హ్యాపీగా ఉండటం కోసము చెప్పాను కదా, అమ్మాయిలలోనూ అబ్బాయిలలోనూ ఇలాంటి వాళ్ళు ఉంటారు. హ్యాపీగా ఉండటం కోసము మిమ్మల్ని వాడుకొని అనగదొక్కేసి మిమ్మల్ని నాశనం చేయడానికి రెడీ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళ గురించి ఈరోజు నేను చెప్తున్నాను. మనం ఏమనుకుంటామంటే అమ్మాయిలే అమ్మో చాలా అసాధ్యులు, పాపం అమాయకులు అబ్బాయిలు, వాళ్ళ వలన అమ్మాయిల వలన అబ్బాయిలు చాలా నాశనం అయిపోతున్నారు అనేసి కొంతమంది అనుకుంటారు. కానీ కొన్ని ఇన్సిడెంట్స్ మీతోటి షేర్ చేస్తాను, అప్పుడు మీరే నిర్ణయించండి. అమ్మాయిలు అబ్బాయిలు అంటే అమ్మాయిలలో అమాయకులు లేరు, అబ్బాయిలలో అసాధ్యులు లేరు. అలాగే అమ్మాయిలు అసాధ్యులు లేరు, అబ్బాయిలలో అమాయకులు లేరు అనేది మీరే నిర్ణయించండి. ఒక అమ్మాయికి జాబ్ వచ్చింది. చెప్పాను కదండి, చిన్నప్పటి నుంచి బోర్డింగ్ స్కూలు, ఆ తర్వాత కాలేజు, ఆ తర్వాత మంచి క్యాంపస్తో సెలక్షన్స్లో జాబ్ వచ్చింది. మంచి టాప్గానే జాబ్ చేసుకుంటూ ఉంది. ఉంటే ఏమయ్యింది, సో ఒకడెవడో దొరికాడు. ఎప్పుడు ఏది చదువు చదువుతోటి ఉండి జాబ్కి వచ్చిన ఈ అమ్మాయి పాపము వాడి మాయ మాటల్లో పడిపోయింది. పడిపోయి సరే వాడేం చేశాడు, వాడు ఈ అమ్మాయి కంటే కొద్దిగా తక్కువలోనే ఉన్నాడు జాబు. ఈ అమ్మాయికి పరిచయం ఎలా అయ్యిందో తెలియదు, అయ్యింది. సో ఇంకా వాడేం చేశాడు, ఆ అమ్మాయిని బాగా పొగడటము. ఫస్ట్ వాడు డబ్బు పెట్టాడు. వాడు డబ్బు పెట్టేసరికి ఆ అమ్మాయి అబ్బో పాపం వాడి దగ్గర లేకుండా నా కోసం పెడుతున్నాడు అది ఇది అని చెప్పేసి, ఆ తర్వాత కొన్ని రోజులకు వాడికి షాపింగ్ చెయ్యటము, వాడేదో ఫైనాన్స్ ప్రాబ్లం చెప్తే అయ్యో అని జాలి పడటము. సరే ఇంక ఈ అమ్మాయి క్రెడిట్ కార్డు కూడా వాడి చేతిలో పెట్టేసింది. పెట్టేసి నీకేం కావాలంటే అవి తీసుకో, ప్రాబ్లం లేదు, నేను కట్టేస్తానులే అని చెప్తే కొన్నాళ్ళు వాడు మంచిగానే అంటే తక్కువ వాడుకోవటము, ఆ తర్వాత ఆ అమ్మాయికి సగం ఇవ్వటము, వద్దన్నా సరే నా అయ్యో అలా కాదు ఇలా చే, ఫైనల్గా క్రెడిట్ కార్డ్ అంతా ఉడాయించేసుకొని స్వాహా చేసేసుకొని వాడు అక్కడి నుంచి జాబు ఎత్తేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. తీరా చూస్తే ఈ అమ్మాయికి క్రెడిట్ కార్డు ఇంత పెద్ద లిస్టు వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ చెప్పండి, అమ్మాయిలు అసాధ్యుల, అబ్బాయిలు అమాయకుల? లేదు, వీడు అసాధ్యుడు. తెలివిగా ఆ అమ్మాయిని ట్రాప్ చేశాడు. ఎంత ర్యాంకర్ స్టూడెంట్ కూడా అక్కడ పడిపోయింది. అలాగే అబ్బాయిలకు కూడా చెప్తున్నాను చూడండి. ఒక అబ్బాయి థర్డ్ ఇయర్, ఐఐటి థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు. ఒక అమ్మాయిని లవ్ చేస్తే వాడేం పెద్ద డబ్బున్నోడు కాదు, పాపం వాళ్ళ అమ్మ కష్టపడేసి వాడి కోసము డబ్బులు పంపించేది. సో ర్యాంకరే ఆ అబ్బాయి కూడా, డబ్బులు అంత ఖర్చు ఏమి అయ్యేవి కాదు, ఏదో ఉంది. ఈ అమ్మాయి లవ్లో పడిపోయాడు. లవ్లో పడిపోయేసరికి ఆ అమ్మాయి కోసము వాళ్ళ మా అమ్మాయి పంపించే డబ్బులు ఖర్చు పెట్టేవాడు. అలాగనేసి పక్క వాళ్ళ దగ్గర అప్పులు తీసుకునేవాడు. ఈ పిల్ల ఏం చేసింది, చక్కగా విన్ని లవ్ గివ్ అంటూ వాని చేత డబ్బులు పెట్టిస్తూ ప్యారలల్గా ఇంకొకరితో కూడా మెయింటైన్ చేస్తూ ఉంది లవ్ అనేసి వాడిని. సో ఫైనల్గా ఏదో ఎలాగో తెలిసింది వీడికి, ఈ అమ్మాయి ఇలాగ మెయింటైన్ చేస్తుంది డేటింగ్ అని అదని ఇదని. సో తెలిసి పాపం వాడేం చేశాడు, ఈ మిడిల్ క్లాస్ అబ్బాయి ఐఐటి స్టూడెంట్ ఏం చేశాడు, డ్రగ్స్కి అలవాటు పడి థర్డ్ ఇయర్ ఎగ్జామ్స్ రాయలేదు, ర్యాంకర్ స్టూడెంట్ ఇలా అయ్యాడు చూడండి. అయిపోయిన తర్వాత సరే అది వాళ్ళ అమ్మకు తెలిసింది. వాళ్ళ అమ్మకు తెలిసి వచ్చి, నాన్న నీ అప్పులన్నీ ఏమున్నా నేను కట్టేస్తాను. వాడు ఏం చేశాడు, ఈ అమ్మాయి కోసము ఫ్రెండ్స్ దగ్గర అప్పులు తీసుకున్నాడు. సో నేను నీ అప్పులన్నీ కట్టేస్తాను, నువ్వు బాగా చదువుకుంటే చాలు, నేను మీ నాన్న లేకుండా నిన్ను ఇంత కష్టపడి నేను పోషిస్తూ ఉన్నాను, నువ్వు ఇలా చేస్తే ఇంకా నేను ఎవరి కోసం బ్రతకాలి, పోనీ ఇద్దరం కలిసి చనిపోదాము, నువ్వు ఇంక ఇలాగ ఇది మానను, ఆ అమ్మాయి కోసం నువ్వు నీ లైఫ్ నాశనం చేసుకుంటా అంటే నువ్వు ఇద్దరం కలిసి చనిపోదాము, ఇంకా నేనెందుకు బ్రతకాలి నువ్వు ఇలా తయారైనప్పుడు అంటే, అప్పుడు ఫ్రెండ్స్ అందరూ ఆ అబ్బాయికి కొద్దిగా క్లాస్ ఇచ్చారంట. అదేంట్రా అలాంటి దాంతో నువ్వు రేపొద్దున మెయింటైన్ చేసి పెళ్లి చేసుకున్నా నీకు హ్యాండే ఇస్తుంది ఆ పిల్ల, సో నువ్వు అలాంటి అమ్మాయిని నీ జీవితంలో నుంచి తీసేయి, ఇంకా ముందే తెలిసింది ఆ అమ్మాయి ఎలాంటిది అనేసి, నువ్వు మీ అమ్మాయి ఇంత కష్టపడుతుంది కదా, నువ్వు మంచిగా చదువుతావు కదా అంటే, సో ఒక 6 నెలలకు మారిపోయాడు. మారిపోయి ఫైనల్ ఇయర్లో థర్డ్ ఇయర్లోటివి రాయాల్సిన ఎగ్జామ్స్ ప్రాక్టికల్స్ అన్నీ ఫోర్త్ ఇయర్లో కంప్లీట్ చేసేసుకుని వాడు క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మంచి జాబ్లో సెటిల్ అయ్యి ఇప్పుడండి మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నాడు. సో అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే చూశారు కదా. ఇంకొకటి, కొంతమంది ఇప్పుడు సాఫ్ట్వేర్లో కొంతమంది అమ్మాయిలేమి అమాయకులేం కాదు. వాళ్ళు టార్గెట్ రీచ్ అవ్వటానికి ప్రమోషన్స్ కోసము బాస్లను కూడా ఏమార్చేసి వాళ్ళను వాళ్ళ వలలో వేసేసుకొని వాళ్ళు ప్రమోషన్ వచ్చిన తర్వాత హాయ్ బాయ్ చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. బాసులు కూడా కొంతమంది ఆ అమ్మాయికి ప్రమోషన్ రావాలి అంటే సో తనతోటి లవ్ అఫైర్ పెట్టాలి అనేసి ఏవో కండిషన్స్ పెడుతూ ఉన్నారు. ఆ కండిషన్స్కు కాదనలేక వీళ్ళు ఒప్పుకుంటున్నారు. సో ఇలాంటివన్నీ మనకు ఈ కాలం అమ్మాయిలు అబ్బాయిలలో జరుగుతున్నాయి. కన్నీ తెలిసిన కొంతమంది తెలిసాక ఏమంటారు, ఇది తల్లిదండ్రుల తప్పు, తల్లిదండ్రుల పెంపకము సరిగా లేదు అంటారు. నీకు డిగ్రీ వరకు మంచిగా చదివిన పిల్లలు మరి అప్పుడు తల్లిదండ్రుల పెంపకం ఎలా అవుతుంది? కాదు. అక్కడ ఏంటంటే బయట సైడ్ వెళ్ళిన తర్వాత ఆలోచనలో మార్పు వస్తుంది. ఒక్కసారిగా రెక్కలు విడుచుకున్న పక్షుల్లాగా తయారవ్వటం వలన వాళ్ళల్లో వాళ్ళకి తెలియని మార్పులు, సో ఇలాంటి వాటికి లొంగుతున్నారు. సో అమ్మాయిలైనా అబ్బాయిలైనా నేను చెప్పేది మీకు, మీరు మాకంటే బాగా చదువుకొని మంచి జాబ్స్లో ఉన్నారు, మంచి శాలరీస్ తీసుకుంటున్నారు. మీరు మీ ప్లాన్స్ ఇలాంటి పనికిరాని వాటి కోసం వేస్ట్ చేసుకోకుండా, ఆ డబ్బు వెధవలకు ఇలాంటి పనికిరాని వాళ్లకు ఖర్చు పెట్టకుండా ఆ డబ్బును మీరు సేవ్ చేసుకొని మీ పెళ్ళైన తరువాత మీ భాగస్వామితో అంటే భార్యతో కానీ భర్తతో కానీ హ్యాపీగా ఒక ప్లాన్ చేసుకొని ఒక హౌస్ కొనుక్కోవటమో, లేదు మంచి టూర్లకు వెళ్ళటమో, లేదు మీకు పిల్లలు పుడితే మీ పిల్లల భవిష్యత్తు కోసము ఈ డబ్బును ఇలా వృధా చేయకుండా ఇలా దాచిపెట్టుకుంటారనేసి కోరుకుంటున్నాను. ఒకవేళ ఇలాంటి వాళ్ళు ఎవరైనా నా మాటలు నొప్పించింటే మీరు అంటే మీ మనసును నేను నొప్పించినా నేను బాధపడను. ఎందుకంటారా, నేను మీకు చెప్పింది మీ మంచి కోసమే చెప్పాను కానీ మీ చెడు కోసం అయితే చెప్పలేదు. ఇంకొకటండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒక్కసారి మీకు లవ్ అనేది కామను, కానీ లవ్ చేస్తున్నాము అంటే మీరు వాళ్ళ చెయ్యిని ఎటువంటి పరిస్థితిలోనూ విడదీయము అన్న నమ్మకం మీలో ఉంటేనే లవ్ చెయ్యండి. అంతేకాని ఒకరినొకరు మోసం చేసేసుకొని లవ్ చేసుకుంటున్నాము అన్నది అబద్ధములో అపోహలో మాత్రం జీవించకండి. మీకు ఫ్యూచర్లో మీకు వచ్చే భాగస్వాములు మంచి వాళ్ళై ఉంటారు. సో మంచిగా మంచి నడవడికతోటి మీ జాబ్స్ మీరు చేసుకొని మంచి పేరు తెచ్చుకోండి. మీ వల్ల మీ తల్లిదండ్రులకు మాత్రం చెడ్డ పేరు తీసుకురాకండి. ఓకేనండి, ఈరోజు చూశారు కదా నా వీడియో. మీలో ఎవరికైనా నేను చెప్పిన మాటలు నచ్చితే ఒక లైక్ చేయండి, అంతే. నా మాటలు ఇలాంటివి ఇంకా మంచి మాటలు వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.